Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జయ రామకృష్ణ. Ramakrishna Prabha యూట్యూబ్ వీక్షకులందరికీ నా నమస్కారాలు. మనిషి ప్రతి మనిషికి జీవితంలో ఎన్నో విషాదాలు ఎదురవుతూ ఉంటాయి. కొందరికి పదే పదే ఎదురవుతూ ఉంటాయి విషాదాలు, తట్టుకోలేనని విషాదాలు ఎదురవుతూ ఉంటాయి. కానీ అలాంటి విషాదమయ పరిస్థితుల్లో కూడా మనోధైర్యం సడలకుండా ఆ జీవితానికి ఒక అర్థం కల్పించుకుని ఆ ఆ జీవితాన్ని ఒక ప్రజా సంక్షేమానికి అంకితం చేసి చరిత్రలో నిలిచిపోయేలాంటి పనులు చేసి ఆ జీవితాన్ని సఫలం చేసుకున్న వాళ్ళు ఎంతోమంది మనకి స్ఫూర్తిదాయకంగా మన చరిత్రలో ఉన్నారు. అటువంటి ఒక మహోన్నత ఆదర్శమూర్తి రాణి అహల్యాబాయి, ఇండోర్ మహారాణి. ఆవిడ ఔరంగాబాద్ చెందిన యువరాణి. ఆవిడ మన్కోజీ షిండే కుమార్తె. ఆవిడ ఈ ఇండోర్ రాజకుమారుని వివాహం చేసుకుంటుంది. కానీ అతను ఎక్కువ తెలివైన వాడు కాదు, ఒక మామూలు మూర్ఖుడు లాంటి మనిషి. కానీ ఒక యుద్ధంలో మరణిస్తాడు. అది విషాదం. అప్పటికి ఆవిడకి ఇరవై సంవత్సరాలు మాత్రమే, ఇద్దరు పిల్లలు ఉంటారు. అప్పుడు ఆ కాలంలో సతీ సహగమనం అనేది ఉంది. ఆవిడ చేసుకోవడానికి సిద్ధపడితే మామగారు మల్హర్ రావు అని ఆయన వారిస్తాడు, పిల్లల కోసమైనా నువ్వు ఉండాలి ఈ రాజ్యాని కోసమని అని చెప్పి చెప్పి ఆవిడ్ని ఆ నిర్ణయం నుంచి విరమించేలా చేస్తాడు. ఆవిడ అప్పుడు అంతులేని ధైర్యంతో, మనోధైర్యంతో, ఎలాగొచ్చింది ఆవిడకి ఆ ధైర్యం అంతా అంటే ఒక ధార్మికమైన జీవితాన్ని తీసుకుంది ఆవిడ. ధర్మశాస్త్రాల అధ్యయనం చేస్తూ, ధ్యానం చేస్తూ, సత్సంగాలు చేస్తూ, సాధువులు వాళ్ళతో అందరితో వాళ్ళ యొక్క ఇదిలో ఆ సాధు సంఘం తీసుకుని ఈ ఆవిడ రాజ్యపాలన చేస్తూ, రాజ్యపాలన సైన్యాధ్యక్షుడు కూడా అప్పుడు లేని పరిస్థితిలో కూడా ఆవిడ సైన్యానికి ఆవిడే అధ్యక్షత వహించి అంత ధైర్యంగా ఎదుర్కొంటూ, ఆవిడ కొడుకుని కేవలం కూర్చోపెడతారు సింహాసనం, కానీ రాజ్యపాలన అంతా ఆవిడే చేస్తూ ఎంతో ధైర్యంతో, అనేక మంది శత్రువులు చంద్రావతులని వాళ్ళు, రాజపుత్రులు వాళ్ళు ఆవిడ మీద దాడి చేసినప్పుడు ఆవిడే సైన్యానికి అధ్యక్షత వహించి వాళ్ళని ఎదుర్కొంటుంది. అలాగే భిల్లు భిల్లులు అందరూ ఒక ఆవిడ మీద ఒక కుట్ర పన్ని ఆవిడని ఇది చేయాలనుకున్నప్పుడు వాళ్ళని కూడా సమర్థవంతంగా ఎదుర్కొని వాళ్ళని అణిచివేస్తుంది. ఆ టైంలోనే కొడుకు కూడా మరణిస్తాడు. కొడుకు మరణించిన ఒక బాధాకరమైన రోజుల్లో కూడా పీష్వాల కాలం, పీష్వా బంధువు ఒక ఆయన రఘోబా అని, ఆయన ఎలాగైనా ఈ వీడిని ఇది చేసి ఆ రాజ్యం ఇది చేయాలని యుద్ధం ప్రకటిస్తాడు. అప్పుడు ఆ బాధ పడుతున్న రోజుల్లో కూడా ఆవిడ ఒక సందేశం పంపిస్తుంది, నేను మహిళని, నేను ఓడిపోతే మహిళని ఓడించావన్న అని నీకేమీ ఇది ఉండదు, అపకీర్తే నేను చనిపోతే. ఒకవేళ నువ్వు గెలిచావన్నా మహిళను గెలిచా, మహిళ మీ గెలవడం ఏంటి అన్నది అది అపకీర్తే, ఎటు చూసినా అపకీర్తే దొరుకుతుంది అని అని ఒక సందేశం పంపించింది. నాకేమీ అవ్వదు అని చెప్పి మాటల్లో ఒక మంచి ఒక అవగాహన ఆ రఘోబాకి వచ్చి యుద్ధం విరమించుకుని తర్వాత ఆవిడతో ఒక స్నేహభావంతో నడుస్తారని. ఆ టైంలోనే ఆ కుమారుడు చనిపోవడం, మన్నమడు కూడా చనిపోవడం, తర్వాత కూ అల్లుడు చనిపోతే అల్లుడితో పాటు కూతురు సహగమనం, సతీ సహగమనం చేసి మొత్తం అందరూ కుటుంబం అంతా చని మరణించిన విషాద సంఘటనలు అన్నమాట. ఆవిడ ఇంత విషాదంలో కూడా ఆవిడ సంయమనం కోల్పోకుండా ఇంకా ప్రజా సంక్షేమం ఆమె జీవితం అన్న ఒక లక్ష్యం పెట్టుకుని ఆవిడ ఎన్నో పనులు చేసింది ఆవిడ. అంటే ఒకటే అని కాదు, రహదారులు వేయించడం, కలకత్తా నుంచి వారణాసికి వేయించ రహదారి ఆవిడే వేయించారు. ఎన్నో బావులు తవ్వించడం, ఆ రోజుల్లో అవన్నీ ఎక్కువ స్నాన ఘట్టాలు ఇది చేయడం, ముఖ్యంగా దేవాలయాలు నిర్మించడం. దేవాలయాలు మనకి ప్రఖ్యాత సోమనాథ్ దేవాలయం, వారణాసి విశ్వేశ్వర దేవాలయం, గయా మహావిష్ణు దేవాలయం, ఇలాంటి ఎన్నో దేవాలయాలు ఆవిడ నిర్మించింది అన్నమాట. ఒక ధార్మిక బలంతో, ఒక మనోధైర్య అది ఇచ్చిన మనోధైర్యంతో, ఒక సత్సంగంతో ఆవిడ అన్ని విషాదాలని ఎదుర్కొని ఈ ప్రపంచం మరిచిపోలేనటువంటి ఇవి అన్నీ నిర్మించి చరిత్రలో చిరస్థాయిగా ఆవిడ నిలిచిపోయింది. ఈ కష్టాలు విషాదాలు ఎదురైనప్పుడు ఒక ఉన్నతమైన లక్ష్యం, ఇతరుల కోసం, ఇతరుల మంచి కోసం నేను బతుకుతాను అన్న ఒక మంచి లక్ష్యం పెట్టుకుంటే దానికి భగవంతుడి యొక్క సహాయం, భగవంతుడి యొక్క శక్తి మనతో ఉంటుంది. ఆ శక్తితో మనం మన జీవితాన్ని ఒక అర్థవంతం చేసుకోవడమే కాదు, ఆ జీవిత పరమార్థం వైపు మనం ప్రయాణం చేస్తూ ఇతరులకి ఈ చరిత్రలో నిలిచిపోయేంతటి ఆదర్శమూర్తులు అవుతారు. ఇది ఒక రకమైన భగవద్ ఆరాధన, ఇది కూడా ఒక ఆరాధన. భగవంతుడు ఇచ్చిన జీవితాన్ని ఆ విశ్వమంతా ఆయనే, ఆయన ఆ ప్రజలు, ఆ మనుషులు అందరూ ఆయనే, సర్వం ఆయనే. వాళ్ళ హితం కోసం గడపడం అన్నది ఒక ఒక నిజమైన, ఒక ఉన్నతమైన ఆరాధన అవుతుంది. మనందరం కూడా అహల్యాబాయి జీవితాన్ని నుంచి ఈ ఈ గొప్ప సందేశాన్ని మనం తీసుకొని చిన్న చిన్నవి ఎదురైనా కృంగిపోకుండా ఒక ఉన్నత లక్ష్యాన్ని కల్పించుకుని అందరం కూడా జీవితాన్ని అర్థవంతం చేసుకుందాం. జయ రామకృష్ణ.